2017 మోడల్ ASHOK LEYLAND DOST LS బండి. ఫోటోలు కావాలంటే తీసుకురా ప్లీజ్. ముందర గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. ముందర సిల్ టైర్ ఉంది, ఒరిజినల్ గ్లాస్, డోర్ కూడా ఒరిజినల్. ఒరిజినల్ పిల్లలు, ఫుల్ మ్యాటింగ్ కొత్తది, కొత్త సీట్లు. Horn okay. 89,360 reading వచ్చేసి. ఆ డెక్ పనిచేస్తలేదు. ఇక కొత్త బాడీ, కొత్త బాడీ, కమన్ పట్టీల్, పవర్ స్టీరింగ్. వెనకాల 50% టైర్లు ఉంటాయి. వెనకాల కట్టల మూపింగ్ ఓకే. చూసుకో, కొత్త బాడీ, జెస్ బాడీది, కొత్త బాడీ, జెస్ బాడీది. వెనకాల 50% టైర్లు ఉన్నాయి, ముందటి ఏమో సెల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని మీద ఉంది. ఇక ఒరిజినల్ గ్లాస్, ఒరిజినల్ పిల్లలు. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఈ యొక్క ప్యాడ్ పోయింది, ఆర్డర్ పెట్టినా. ఒకవేళ వచ్చినంటేనేమో కొత్తది వేసి ఇస్తా, లేకపోతే ఇడికించి కుట్టేసి ఇస్తా. Engine portion జాకీ, జాక్రాడ్, వీల్పాన, బండికి సంబంధించిన A to Z ఉన్నాయి.
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 16-1-2025 గురువారం. ఈ వీడియో వస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి 2017 మోడల్ ASHOK LEYLAND DOST LS బండి. 2017 ఏడో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, ఎనిమిదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్ల పరంగా చూస్తే ఒకటో నెల 2027 దాకా దీని ఫిట్నెస్ ఉంది. ట్యాక్స్ వచ్చేసి మూడో నెల 25 దాకా దీని ట్యాక్స్ ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి ఎనిమిదో నెల 25 దాకా ఇన్సూరెన్స్ ఉంది. ఎనిమిదో నెల 25 దాకా దీని పొల్యూషన్ ఉంది. ఏ ఒక్క పేపర్ డ్యూ లేదు. జాకీ, జాక్రాడ్, వీల్పాన, స్టెప్నీతో సహా. ముందట బంపర్ కొత్తది, వెనక బాడీ కొత్తది, ముందటి రెండు సిల్ టైర్లు, వెనకాల 50% ఉన్నాయి. కొత్త సీట్లు, ఎక్సలెంట్ బండి ఉంది. ఈ బండి ధర వచ్చేసి 4,40,000, 4,40,000, బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడుర్రి. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, ఓలకన్నా ఒక్కళ్ళ కాల్ చేయరి. మాది హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి 60 ఉంటుంది. రెండింటి మధ్యలో కామారెడ్డి. 2017 మోడల్ ASHOK LEYLAND DOST LS బండి, నాలుగు బోలట్లది, పవర్ స్టీరింగ్, కమాన్ పట్టీలు, లీటర్కు 15-16 మైలేజ్ ఇస్తుంది ఇది. ఒక లీటర్ డీజిల్కి 15-16 మైలేజ్. BS4 బండి, సూపర్ ఉందన్న బండి, ఎక్సలెంట్ బండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి 9963214437. ఒకవేళ నేను లాటకున్నా
7893572511.
ఈ వీడియో మొత్తం చూడన్న. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, ఓలకన్నా ఒక్కళ్ళ కాల్ చేయరి. మాది హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి 60, రెండింటి మధ్యలో కామారెడ్డి. 2017 మోడల్, ఎక్దమ్ ఉంది బండి. ఈ బండి ధర 4,40,000. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి, లేకపోతే వదిలిపెట్టిన, టైం పాస్ కాల్ చేయకూరి. అయితే ఈ మధ్యలో ఒక బ్యాచ్ దిగింది. ఆ బ్యాచ్ చాలా జర సతాయిస్తుంది. మీరు ఒక చిన్న రిక్వెస్ట్ అన్న, మీరు చేయాల్సింది ఒకటే, మేము ఏదైతే మేము వీడియో పెడతామో మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఆ లైక్ తోటి వాళ్ళకి సమాధానం వెళ్ళిపోతుంది. ఒక ముఠా దిగింది. ఆ ముఠా వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళు ఒక గాలి అన్నమాట. వాళ్ళ ఒక గాలి, వాళ్ళకి ఏం పని ఉండదు కాబట్టి వాళ్ళు జర సతాయిస్తురు. వాళ్ళకి సమాధానం ఏం చేయాలంటే మీరు ప్లీజ్ లైక్ చేయండి. అది మీకు నచ్చితేనే లైక్ చేయండి, లేకపోతే వదిలిపెట్టండి. అది కూడా రిక్వెస్ట్ చేసి అడుగుతున్నానా. ఓ మిస్టర్ శివకుమార్, నువ్వు ఒకసారి నువ్వు పెట్టే కామెంట్ ఒకసారి నీ ఇంట్లో వాళ్ళకి చూపెట్టు, ఇంటి ఫ్యామిలీలకు చూపెట్టు. ఆ పలానోడు గీడు కామెడీ ఆ ఎల్లంగాడు గిట్లా పని చేసుకుంటే వాడిని నేను గిట్లా రిప్లై ఇస్తున్నా, అది కరెక్టేనా అని ఒకసారి మీ ఇంట్లో చూపెట్టు. వాళ్ళు ఓకే అనుకుంటే నువ్వు అసలు 10 పెట్టు, నేను ఒప్పుకుంటా. ఎందుకన్నా నీ చేత కాకపోతే సైలెంట్ ఊకో కదా, అనవసరంగా మానలు ఏలు ఎందుకు పెడతావు నువ్వు? నేను పెట్టినా ఎప్పుడన్నా మీకు ఏలు? నీ దందా నువ్వు చేసుకో, నా దందా నేను చేసుకుంటున్నా. నేను రియల్గా చూపిస్తున్నా, నా నీ లెక్క కాదు కదా. అట్లా చేయాలనుకుంటే నీ అసంటోళ్ళు 99 మంది ఉంటారు, అర్థమైందా? దయచేసి వీడికైనా నువ్వు ఆ సతాయించుడు మానుకుంటావని నేను అనుకుంటున్నా. ప్రజలారా ప్లీజ్ రిక్వెస్ట్, కొంతమంది రిపోర్ట్లు కొడుతురు, వీళ్ళకి సమాధానం మీ లైక్ తోటే వీళ్ళకు దీటైన సమాధానం వెళ్ళిపోతుంది. వాళ్ళకు మనకు ఇంతకంటే ఎక్కువ స్పందించాల్సిన అవసరం లేదు. ఇక ఇది లాస్ట్ సారి, ఇక నువ్వు ఎంత చేసుకుంటావు నీ ఇష్టం శివకుమార్. ఆ నీ కామెంట్లు ఒకసారి నీ ఇంట్లో వాళ్ళకి చూపెట్టు, అప్పుడు నీకు అర్థం వాళ్ళే చెప్తారు. ఇక సరేనా, నేనేమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి. ఒక బ్యాచ్ దిగింది, బాగా సతాయిస్తారు. ఎందుకంటే వాళ్ళు కొనేటోళ్ళు కాదు, నా అమ్మేటోళ్ళు కాదు. ఆ మధ్యలో వచ్చి వాళ్ళు ఇట్లా గెలుపుతూ ఉంటారు అన్నమాట. నేను ఏదన్నా దాసి నేనేదన్నా దొంగతనం లెక్క నీకు చెప్తే అప్పుడు నన్ను అడుగురి. ఏదున్నా నేను క్లారిటీగా చూపిస్తున్నా. నేను ఏదన్నా మర్చిపోయినా కూడా మీకు వీడియోలో ఎక్సలెంట్ కనబడుతుంది. దాన్ని బట్టే మీరు ఇక్కడ వచ్చి నాతో బండ్లు కొంటోళ్ళు అంత క్లారిటీ చూసుకొని వచ్చి బండ్లు కొంటారు. నేనేదో హైఫై ఉందా నేను కూడా చెప్తలేను. సెకండ్ హ్యాండ్ బండ్లు కాబట్టి మినిమం చిన్న చిన్న గీతలు కామనే ఉంటుంది అన్న. నేను గ్యారంటీ వారంటీ నా బండి ఇంత తోపు అని కూడా నేను చెప్తలేను. ఉన్నది ఈ బండి అన్న, టచ్ అప్లు అయితే ఏ బండి అయినా షోరూంలోకి వెళ్ళినాక వారం రోజులు 2 రోజులకు కూడా టచ్ అప్లు అయిన బండ్లు కూడా చాలా ఉంటాయి. ఇవి ఒక 5-6 సంవత్సరాలు 7-8 సంవత్సరాల బండ్లు కామన్ ఇక అంతా మేము షోరూమ్ ట్రాక్ అని కూడా నేను ఏ వీడియో కూడా చెప్పలేదు. ఏదైనా నేను ఆ రీడింగ్ ఒరిజినల్ అని చెప్తా, నేను దాన్ని పూర్తిగా డీటెయిల్గా తీసుకున్నాకనే నేను అది చెప్తా ఇది ఒరిజినల్ రీడింగ్ అని. ఇప్పుడు నేను దీనికి 70-80 వేల చిల్లర ఉంది. ఇప్పుడు ఇది ఒరిజినల్ అని చెప్పన్నా, నాకు వచ్చిందే ఇట్లుంది బండి. నేను ఒక టాటా ఏస్ పెట్టినా 1,88,000 చిల్లర ఉంది అది. దాన్ని కూడా నేను చేంజ్ చేయాలంటే నాకు చేరాదా? సారీ, నేనేమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి. ఈ బండి నిన్ననే వీడియో పెట్టాల్సిందే, కొన్ని అనివార్య కారణంగా అది అప్లోడ్ కాకపోయింది. Please request like and share చేయండి అన్న. మాది Vigneshwara goods Bazar channel, Kamareddy. సరేనా, ఈ బండి ధర వచ్చేసి 4,40,000 బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడన్నా. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మాకు కాల్ చేయండి, లేకపోతే వదిలిపెట్టండి. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.